రే రే వెనకమాల వెనకమాల చూడరా, పక్కన పక్కన. అరే చెప్పి అరే రివైవ్ అంటారా, అరే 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 రివైవ్ చంపేసి మెసేజ్ డేటింగ్ యాప్. ఏ అమ్మాయి సూపర్ ఉందిగా, మెసేజ్ చేద్దాం. హాయ్. ఏ వెంటనే రిప్లై ఇచ్చిందో. హాయ్, తిన్నావా? ఓయ్ కలుద్దామా? అరే ఒప్పేసుకుంది. ఎక్కడా, ఎప్పుడు కలుద్దాం? ఓకే 5 minutes Jack గుంట ఫ్లాట్ తొలి కలిసేయాలి, పడగొట్టేయాలి, తగ్గొట్టేయాలి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
లొకేషన్ అయితే ఇదే, కనిపించట్లేదేంటి?
ఆరడుగులుంటాడా, ఏడడుగులేస్తాడా, ఏమడిగినా ఇచ్చేవాడా.
హలో హలో, ఇచ్చిన లొకేషన్ దగ్గరికి వచ్చానండి, కనిపించట్లేదు, ఎక్కడున్నారు?
హలో. ఇక్కడే అండి, పక్కన బెంచ్ మీద కూర్చున్నా.
బెంచీలు చాలా ఉన్నాయి, ఏదో ఒకసారి చేయొత్తరా అండి?
ఇక్కడండి.
కనిపించారు కనిపించారు, వస్తానండి. మీ హెయిర్ స్టైల్ చాలా బాగుందండి.
నాకు తెలుసు.
మీరు ఇంకా బాగున్నారండి.
నాకు తెలుసు.
నేను ఇంత ఫాస్ట్గా డేట్ ఒప్పుకుంటా అనుకోలేదండి.
లేదు, ఒకసారి నవ్వండి.
నేను అంత బాగా నచ్చిందండి నవ్వు.
ఏంటి పచ్చగా ఉన్నాయి పళ్ళు?
ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు?
నాకు ఇష్టం లేదండి మీ పళ్ళు పచ్చగా ఉన్నాయి.
పళ్ళు పచ్చగా నేను వద్దంటారంటండి. ఏమండి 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 ఆగండి.
ఏంటి?
నాకు 2 రోజులు టైం ఇవ్వండి.
సరే.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
నాకు ఇవాళ ఒప్పుకుంటుంది పిల్ల. ఏ బేబే వాట్సాప్.
ఆగలేకపోతున్నాను సార్.
హే బేబీ, చూసావా?
ఈ వావ్, what a miracle! ఎలాగా?
గోదంత్ మంజన్ పిల్లోడికి పళ్ళే కాదు పిల్లని కూడా సెట్ చేస్తుంది.